Welcome to our channel. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక కార్తీక్ ఏమో ఇంకా కారు ఫ్యూయల్ కొట్టించి టీ తాగుతూ ఉంటాడు. ఈలోపు శ్రీధర్ కాల్ చేస్తాడు. ఇదేంటి ఈయన ఫోన్ చేస్తున్నాడు, వద్దులే ఈయనతో మాట్లాడడం కంటే కట్ చేయడమే బెటర్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. కట్ చేసిన తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే ఈయన చేస్తూనే ఉంటాడు, ఫోన్ లిఫ్ట్ చేసేదాకా ఎత్తేదాం అని చెప్పేసి ఫోన్ ఎత్తుతాడు కార్తీక్. అయితే చెప్పండి మాస్టారు అనగానే, ఏంట్రా నువ్వు నా పేరు శ్రీధర్ అని మర్చిపోయావా, నీ తండ్రిని మర్చిపోయావా, కార్తిక్ గారు ఎలా ఉన్నారు అని చెప్పేసి వెటకరంగా మాట్లాడేసరికి వెటకారం ఎక్కువైంది, చాలే ఆపండి అని చెప్పేసి అన్న తర్వాత, మరి ఏం చేయమంటావురా, సత్యనారాయణ వ్రతంకి రమ్మన్నావు, పెళ్ళికి రమ్మన్నావు, వచ్చాను, నా పనులు నేను చేశాను, అయినా కూడా నువ్వు ఇప్పుడు ఫోన్ ఎత్తట్లేదు అంటే దాని అర్థం ఏంటి, ఇక నీ అవసరం తీరిపోయిందనా అని చెప్పి మాట్లాడేసరికి ఇంక చాలా ఆపుతావా మాస్టారు, నువ్వు ఎప్పుడైనా నీలాగా ఉన్నావా, లేవు, ఏదో పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తూ పిచ్చి వేషాలన్నీ వేస్తున్నావు, మరి అలాంటప్పుడు నాకు నీ మీద కోపం పోయి ప్రేమ ఎలా కలుగుతుంది? సరే నువ్వు తప్పు చేసావు, అది నీ బలహీనతో లేకపోతే పరిస్థితుల దృష్ట్యా నువ్వు అలా చేసావో నేనేం చేయలేను, కానీ ఆ తర్వాతన్నా నీ ప్రవర్తన ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, అది నువ్వు ఎప్పుడైనా ఒక్కసారైనా ఆలోచించావా? ఈ మనిషి ఖచ్చితంగా ఈ తప్పు చేయకపోతే చాలా మంచోడు, చాలా గొప్పగా ఉంటాడు అని ఎప్పుడైనా అనుకున్నావా లేదా అనిపించుకున్నావా? మరి అలాంటప్పుడు నీ ప్రవర్తనతో ఎంతమందిని బాధపెడుతున్నావు, అలాంటప్పుడు నేను నిన్ను ఎలాగా యాక్సెప్ట్ చేస్తాను అనుకుంటున్నావు అని చెప్పి బాధపడతాడు. ఏంట్రా నువ్వు అనేది అనగానే, ఏ దాసుమావయ్యని తాత దగ్గరికి తీసుకుంటే నీకేమైంది? అరే తాతకి పారు అంటే నచ్చదు, పారు మాటలన్నా నచ్చదు, కానీ పారు మాత్రం నీకు ఫ్రెండ్, అలాంటి ఫ్రెండ్స్ని పెట్టుకుంటే వాళ్ళ పక్కనున్న వాళ్ళు కూడా మనకి నచ్చరు, కానీ నువ్వు మాత్రం తాతతో గొడవ పడుతున్నావు, దశరథ మావయ్యని రెచ్చగొడుతున్నావు, భార్యతో సరిగ్గా ఉండవు, కొడుకుతో సరిగ్గా మాట్లాడవు, కూతుర్ని సరిగ్గా ప్రేమించవు, ఇవన్నీ ఏంటి? ఇవన్నీ చూస్తుంటే మరి నేనేమనుకోవాలి, ఎలా అనుకోవాలి? నువ్వు ఏదమన్నా సరే నువ్వు నా తండ్రివి, నేను నీ కొడుకుని, ఈ రెండు విషయాలు మాత్రం ఈ ప్రపంచం మారినా మారవుతానా, ఆ విషయం గుర్తుపెట్టుకో. కానీ ఒక్క విషయం, నువ్వు నీలాగా ఉంటే నాకు చూడాలనుంది, నిన్నేమైనా అంటే ఒక మాట అన్నా ఏదన్నా అన్నా నేను అనాలి కొడుగ్గా, నన్ను ఏదైనా అంటే నిన్న నువ్వు అనాలి తండ్రిగా. అలా కాకుండా నిన్ను ఎవరెవరో తిట్టుకుంటుంటే, ఎవరెవరో మాటలంటుంటే నా మనసుకి ఎంత బాధగా ఉంటుందనేది ఒక్కసారి ఆలోచించావా? అయినా ఇవన్నీ నువ్వు ఆలోచించే పొజిషన్లో లేవనుకుంటున్నాను. అందుకే నీతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్న ఉద్దేశంతోనే నేను ఇలాగా దూరంగా ఉంటున్నాను అని చెప్పి అలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు కార్తిక్. ఈ మాటలన్నిటికీ అంటే ఏంటిరా నీ ఉద్దేశం అని చెప్పేసి శ్రీధర్ బాధగానే మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత, లేదు నాన్న, నీకు ఈ విషయం అర్థమైన రోజున ఖచ్చితంగా నేనే నీతో ఫోన్ చేస్తాను. అప్పటిదాకా నువ్వు మారాలని ఆశిస్తున్నాను, నువ్వు మారితే చూడాలని కోరుకుంటున్నాను. జీవితం చాలా చిన్నది, ఎవరు ఎప్పుడు ఉంటారో, ఎవరికి ఏమవుతుందో, ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలీదు. అందుకే ఉన్న నాళ్ళు ఖచ్చితంగా నలుగురితోనూ సంతోషంగా ఉండేలాగా చూసుకుంటే అదే జీవితం. ఈ విషయం నీకు అర్థం అవ్వాలని కోరుకుంటున్నాను అని చెప్పేసి కార్తీక్ ఫోన్ పెట్టేస్తాడు. పెట్టేసిన తర్వాత మారుతాను రా, ఖచ్చితంగా మారుతాను, నీకోసం అన్న మారుతాను అని చెప్పేసి అలా ఎమోషనల్ అవుతాడు. ఇక శివనారాయణ ఇంటికేమో ఎంప్లాయీస్ వస్తారు. ఎంప్లాయీస్ వచ్చి నుంచొని దశరథతో మాట్లాడుతూ ఉంటారు. ఈ లోపు శివనారాయణ వస్తాడు. వచ్చి నేను నాన్నగారితో మాట్లాడతాను అని దశరథ చెప్తున్న మాటలు విని, ఏమైంది దశరథ, ఎంప్లాయీస్ ఇంటికి వచ్చారేంటి అని చెప్పి అడగగానే, చెప్పండి నాతో ఏం చెప్పారో మీరు వాళ్ళకి అదే చెప్పండి అని చెప్పేసి ఇంకా దశరథ అంటాడు. జ్యోత్స్న ఏమో భయపడిపోతూ ఉంటుంది. తాత అది వాళ్ళు ఎందుకు వచ్చారంటే అని చెప్పి అంటే, నేను నిన్ను అడగలేదు, నువ్వు సైలెంట్గా ఉండు, నేను అడిగింది వాళ్ళని కదా అని చెప్పి అన్న తర్వాత, సార్ చాలా ప్రెషర్ ఎక్కువగా ఉంది సార్, కంపెనీ నష్టాల పాలయ్యి రోడ్డు మీదకి వస్తుందేమోనని భయంగా ఉంది సార్ అని చెప్పి ఇంకా కంపెనీ సిచ్యువేషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చేసేసరికి ఇదేంటి అసలు ఇది ఇప్పటివరకు నా దృష్టికి ఎందుకు రాలేదు, అయినా సరే మీకు మీ జీవితాలకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మీ జాబ్స్కి ఎలాంటి డిస్కషన్ ఉండదు, ఖచ్చితంగా నన్ను నమ్మండి అని చెప్పేసి అన్న తర్వాత, సరే సార్ మీ మాట మీద వెళ్ళిపోతున్నామని చెప్పేసి వెళ్ళిపోతుంటే ఇక కార్తీక్ ఎదురవుతాడు. ఎదురయ్యేసరికి నమస్తే సార్, మీరు ఇప్పటిదాకా అని చెప్పి అనగానే, మీరు మాట్లాడిన మాటలన్నీ విన్నాను, మీ ఉద్యోగాలకి ఎలాంటి సమస్య రాదు, రానివ్వను అని చెప్పేసి ప్రామిస్ లాగా చెప్తాడు. చెప్పేసరికి ఇంకప్పుడు ఇక శివనారాయణ ఏమో ఇంకా ఏంటి ఆలోచిస్తున్నారు, ఇంకా భయంగా ఉందా, కార్తీక్ చెప్పాడంటే నేను చెప్పాననే కదా, మీరు వెళ్ళండి నేను చూసుకుంటాను అని చెప్పేసి శివనారాయణ మాటిస్తాడు. ఇక పారిజాతం ఏమో అబ్బో వీడు ఇక ఇక్కడ డ్రైవర్ లాగా ఉన్నా కూడా రాజు రాజులానే ఉంటాడనుకుంటా అన్నట్టు మాట్లాడతారు. మాట్లాడేసరికి పారిజాతం అనేసరికి ఇక అప్పుడు ఎందుకు వాడి మాటని అంత వేదంగా తీసుకుంటున్నారు అని చెప్పేసి పారిజాతం అంటది. నువ్వు ఇదే మాటని వాడు ప్రాబ్లమ్ని సాల్వ్ చేసినప్పుడు అడిగావా? లేదుగా, మరి అలాంటప్పుడు ఇప్పుడు మాత్రం ఎందుకు క్వశ్చన్ చేస్తున్నావు అని శివనారాయణ తిడతాడు పారిజాతాన్ని, నోరు మూసేసిద్ది. ఇక ఆ తర్వాత అసలు ఏం జరుగుతుంది జ్యోత్స్న అని చెప్పేసి అడిగేసరికి, ఏముంది తాత, అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో ఏమవట్లేదో అస్సలు అవ్వట్లేదు, ఈ ఇంట్లోనే కాదు ఇదిగో ఈ 50+ ఎంప్లాయీస్ని తీసేద్దామని చెప్పి ఎప్పటి నుంచో అంటున్నా కూడా మీరెవరూ కూడా ఒప్పుకోవట్లేదు, ఇంకా పైగా కొంతమంది కలిసి ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అని చెప్పి అనగానే, దశరథ ఖచ్చితంగా 10 minutesలో ఆడిటర్ మన ఇంట్లో ఉండాలి అని చెప్పేసి అంటాడు ఇంకా శివనారాయణ. సరే అని చెప్పి ఫోన్ తీసి చేస్తాడు. ఇక మరోపక్క స్వప్న అలాగే కాశీ ఇద్దరు కూడా నేచర్ ట్రిప్కి వెళ్తూ ఉంటారు. ఇక మావయ్య గారు అసలు కారు ఇస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా అని చెప్పేసి అంటాడు కాశీ. ఎందుకు ఇవ్వడు, నేను ఆయన కూతుర్ని, ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే నిజం. నేను మా మమ్మీని అడిగేదాన్ని, మమ్మీ వెళ్ళి నాన్నతో మాట్లాడేది, అప్పుడు ఖచ్చితంగా ఇవ్వాలి కదా, ఇదంతా ఎందుకులే అని ఈ లోపే ఇచ్చేసారు నాన్న.
అవును నిజంగానే మనం త్వరలో ఒక్కొక్క కారు కొనుక్కోవాలి, ఫస్ట్ ఇల్లు కొనుక్కుందాం అంటది స్వప్న. అదే ఫస్ట్ ఇల్లు, తర్వాత కారు, తర్వాత పిల్లలు వస్తారు, జీవితంలా సాఫీగా సాగిపోతుంది అని చెప్పేసి హ్యాపీగా మాట్లాడుకుంటుంటే ఇక ఈలోపు కంపెనీ నుంచి మెయిల్ వచ్చింది జాబ్ పోయిందని. ఇక ప్రాజెక్ట్ మేనేజర్ కూడా ఫోన్ చేసి చెప్తాడు. దాంతో ఇంకా అసలు కాశీ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుంది, ఇప్పుడిప్పుడే నేను ఈ జాబ్ మీద చాలా ఆశలు పెట్టుకున్నాను, ఇప్పుడు జాబ్ పోతే నా పరిస్థితి ఏంటి, సిచ్యువేషన్ ఏంటి అని చెప్పి బాధపడుతుంటే, ఎందుకు కాశీ అలా ఫీల్ అవుతున్నావు, ఇప్పుడు నీకు జాబ్ పోయినంత మాత్రాన జీవితం ఆగిపోయినట్టా, నీ టాలెంట్కి ఎక్కడైనా జాబ్ వస్తుంది, ఇలాంటి కంపెనీలు 100 ఉంటాయి, నువ్వేం వరి అవ్వకు పదా అని చెప్పేసి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇంకా సడన్గా ఒక అబ్బాయి కారు అడ్డం వస్తాడు. ఇంకా దాంతో కొంచెం గుద్దినట్టుగా ఉంటాడు. దాంతో ఇంకా సడన్ బ్రేక్ వేసేస్తాడు. ఇక షాక్లో ఉంటారనమాట ఇంకా స్వప్న కాశీ. ఇక మరోపక్క ఇంటికి ఆడిటర్ వస్తాడు. ఆడిటర్తో ఫైల్స్ అన్నీ చూస్తుంటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇప్పుడు నా దొంగ లెక్కలన్నీ బయటపడినాయి అంటే అంతే సంగతులు అని చెప్పేసి టెన్షన్ పడుతుంటే ఇక లెక్కలన్నీ చూస్తాడు కానీ ఇంకేం మాట్లాడు. జ్యోత్స్న టెన్షన్ని చూసి సుమిత్ర ఏమో ఇదేదో మళ్ళీ తప్పు చేసినట్టుంది, దీని అసలు ఎలా అర్థం చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఇక కార్తీక్ ఏమో నీ గురించి అందరికీ తెలియాలి, తెలిస్తేనే కదా నీ గురించి అందరికీ తెలుస్తుంది, అప్పుడు నువ్వేంటి అనేది అర్థమవుతుంది ముఖ్యంగా అత్తకి అని చెప్పి కార్తీక్ మనసులో అనుకుంటా ఉంటాడు. ఇక ఈలోపు ఆడిటర్కి దీప కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది. తాగేసిన తర్వాత అసలు ఏం జరుగుతుంది ఆడిటర్ గారు అని చెప్పి అంటుంటే ఇక అప్పుడు మళ్ళీ స్వప్న ఇంకా మళ్ళీ జ్యోత్స్న మాట్లాడుతుంది. ఏముంది తాత, చెప్పాను కదా 50+ ఎంప్లాయీస్ని తీసేయమన్నప్పుడు ఇదిగో వీళ్ళిద్దరు అడ్డుపడ్డారు, పోరాటం చేశారు, మన మీదే రివర్స్ అయ్యారు అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి, చూడండి అవి మనకి నిర్ణయాలు కావచ్చు కానీ అవతల వాళ్ళకి జీవితాలు, మనం ఏదైనా నష్టం చేసిన పని జరిగినట్లయితే అది వాళ్ళ జీవితం రోడ్డు మీదకి వచ్చేస్తుంది అని చెప్పేసి ఇలా మాట్లాడుతుంది దీప. చాలు చాలు ఆపు, నువ్వు ఈ ఇంటి పని మనిషివి, నోరు మూసుకుని వెళ్ళు అది ఇది అని చెప్పేసి పారిజాతం తిట్టిద్ది. తిట్టిన తర్వాత ఎందుకు అలా మాట్లాడుతున్నావు అది ఇది అని చెప్పేసి ఇంకా పారిజాతం నోరు మూయిస్తాడు శివనారాయణ. అయినా సరే మాట్లాడిద్ది. మాట్లాడిన తర్వాత ఇంకా ఈలోపు సుమిత్ర వచ్చింది. సుమిత్ర వచ్చిందని చెప్పేసి ఇక దీప లోపలికి వెళ్ళిపోద్ది. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా సుమిత్ర ఏమో అంటది, మళ్ళీ జ్యోత్స్న ఈ టాపిక్ని రైజ్ చేసిద్ది. ఆ 50+ ఎంప్లాయీస్ని తీసేయమని అంటే ఎవరు ఒప్పుకోవట్లేదు, నాకు నచ్చిన మనుషులతో నేను పని చేయించిన, ఎలా పని చేయించను, ఎలా లాభాలు తీసుకురాను కంపెనీకి అది ఇది అని చెప్పి మాట్లాడుతుంటే మళ్ళీ సేమ్ సుమిత్ర కూడా ఇంకా అయ్యే మాటలు యూజ్ చేసిద్ది. అవి మనకి నిర్ణయాలు కావచ్చు కానీ అవతల వాళ్ళకి జీవితాలు, మనం ఏదైనా నిర్ణయం తీసుకుంటున్నామంటే అవతల వాళ్ళ జీవితాన్ని నిలబెట్టేలా ఉండాలి కానీ నష్టాలు పాలయ్యేలా చేయకూడదని చెప్పేసి మాట్లాడేసరికి ఇప్పుడేం మాట్లాడరేంటి పారిజాతం గారు అని చెప్పేసి అంటాడు. ఇంకా కార్తీక్ అయితే నేనేం మాట్లాడతాను రా అంటే ఏముంది, ఇందాక ఇవే మాటలు నా భార్య దీప మాట్లాడినప్పుడు ఏం తిట్టారు కదా, ఇప్పుడేమో ఈవిడ మాట్లాడుతుంటే ఏం మాట్లాడట్లేదు అని చెప్పేసి అంటాడు. అంతేలేండి, మాటలు స్థాయిని బట్టి కూడా మారుస్తారనుకుంటా అది అని చెప్పి బాధపడతాడు. ఇక ఆ తర్వాత శివనారాయణ ఏమో ఇవన్నీ కాదు, అసలు ఏం జరుగుతుంది కంపెనీలో అని చెప్పి జ్యోత్స్నని అడిగేసరికి ఏం చేయమంటావు తాత, ఎంప్లాయీస్ని తీసామని చెప్తున్నాను కదా అని చెప్పేసి అంటుంటే ఇంకోసారి ఆ మాట అన్నావంటే ఊరుకోను అంటాడు శివనారాయణ. చూడు, మనకి లాభాలు వస్తున్నాయి అంటే మనకి దారిని పోయిన వాడు సలహాలు చెప్పినా కూడా మనం వినాలి, పాటించాలి. అలాగే మనకి నష్టాలు చెప్తున్నారు అంటే, నష్టాలు వచ్చే పని మాట చెప్తున్నారు అంటే వాళ్ళు ఎంత స్థాయిలో ఉన్నా సరే మనం వాళ్ళని ఇగ్నోర్ చేయాలి అని చెప్పేసి అంటాడు శివనారాయణ. ఏం చేయమంటావు తాత అని చెప్పి అంటుంటే, నువ్వు సీఈఓగా ఉండి లాస్ట్ 1 ఇయర్గా ఒక్క లాభం కూడా చూపించలేదు, అన్నీ నష్టాలే వచ్చాయి, ఈ విషయంలో నేను టాలరేట్ చేయను అని చెప్పి అంటే, మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని అడుగుతుంది జ్యోత్స్న. సరిగ్గా నీకు 1 మంత్ టైం ఇస్తున్నాను, ఈ 1 మంత్లో నువ్వు కంపెనీకి లాభాలను తెచ్చి చూపించాలి, లేకపోతే సీఈఓ పోస్ట్లో జ్యోత్స్నని తీసేసి వేరే కొత్త వ్యక్తి వస్తారు అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. 1 మంత్లో అంటే కష్టం తాత అంటే, నీకు నేను 1 మంతే టైం ఇచ్చాను, ఈ 1 మంత్లో నువ్వేం చేయగలవో చేయి అని చెప్పేసి శివనారాయణ వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పటికన్నా అర్థమైందా మన స్థాయి ఏంటి అనేది? చూడు, మనం నమ్మకం నిలబెట్టుకోవాలి అంటే చాలా కష్టం, కానీ ఆ నమ్మకం పోగొట్టుకోవడానికి క్షణం పాటు సరిపోదు, అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయని చెప్పేసి ఇంకా సుమిత్ర కూడా చెప్పింది జ్యోత్స్నకి. మరి రాబోయే కథలో ఏం జరగబోతుందో.